ఆ బాటిల్ ఇవ్వను చాలు సార్ మీరు ఒక్కసారి చూడొచ్చు మనం రిటర్న్ గా ఇవ్వడం జరుగుతుంది ఆల్రెడీ ట్రక్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళు వచ్చి మనకు మోత్కోర్ లో తనిఖీ చేశారు వాళ్ళు మొత్తం కూడా వాళ్ళు రిపోర్ట్ చేసి వాళ్ళందరూ కూడా

ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు బోయగల సీను పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చే చేయడం జరిగింది తన భార్య అయిన విజిత హాస్పిటల్లో ట్రీట్మెంటు తీసుకుంటూ మరణించినట్టు దీని దీనికి కారణం బాలాజీ సాయి బాలాజీ హాస్పిటల్ క్లినిక్ తుంగ తుంగతుర్తి బండి శ్రీనివాస్ అనేది వ్యక్తి అబార్షన్ చేయడం వల్ల మరణించినట్టుగా మనకు ఫిర్యాదు రావడం జరిగింది ఆ ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేసి దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేయగా అందులో మనకు తేలింది ఏంటంటే బోయగల సీను తన భార్య ఆల్రెడీ పోయగల సీన్కు ఇద్దరు కూతుర్లు ఉన్నారు తర్వాత మూడవసారి కూడా గర్భం దాల్చినప్పుడు ఆ కూతురు అనేది వాళ్ళు నిర్ధారణ చేసుకోవడం జరుగుతుంది ఇది ఖమ్మంలోని వీరభద్రరావు అండ్ కల్పన అరుణ అండ్ అశోక్ వీళ్ళ సహాయంతో ఖమ్మంలో వీళ్ళు మూడవ గర్భం కూడా అమ్మాయి అని చెప్పేసి వాళ్ళు నిర్ధారించుకోవడం జరుగుతుంది నిర్ధారించుకున్న తర్వాత ఇతను బండి శ్రీనివాస్ అండ్ సతీష్ పానుగంటి సతీష్ వీళ్ళు ఇద్దరు కూడా ఆర్ఎంబీ డాక్టర్స్ మన తుంగతుర్తిలో బాలాజీ సి సాయి బాలాజీ క్లినిక్ను నిర్వహిస్తారు వీళ్ళను సంప్రదించగా ఇతను అబార్షన్ చేయడానికి ఒప్పుకొని తేదీ పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు సాయంత్రం ఎనిమిది గంటలకు అడ్మిట్ చేసుకోవడం జరుగుతుంది వాళ్ళు అడ్మిట్ చేసుకున్న తర్వాత అతను ఆమెకు అబార్షన్ చేయడానికి అని చెప్పేసి కొన్ని అతను తెలిసిన వైద్యాన్ని వైద్యంతో ప్రయత్నించగా ఆమెకు తీవ్రమైన రక్తస్రావం జరుగుతుంది జరిగిన తర్వాత నైట్ వెంటనే కండిషన్ శుద్ధిమించడంతో ఖమ్మం హాస్పిటల్కి తీసుకోవడం జరుగుతుంది ఖమ్మం హాస్పిటల్లో అక్కడ అక్కడికి వెళ్ళేసరికి ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతుంది ఆడికి పోయిన తర్వాత ఒక హాస్పిటల్ ప్రైవేట్ క్లినిక్లో అడ్మిట్ చేయగా అక్కడ ఆమె ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోవడం జరుగుతుంది ఇందులో ఈ బండి శ్రీనివాస్ అండ్ పానగంటి సతీష్ అనే ఇద్దరు ఆర్ఎంపి డాక్టర్సు వాళ్ళు ఎలాంటి వాళ్ళకు పర్మిషన్స్ కానీ ఎలాంటి వాళ్ళకు వైద్య నిపుణత కానీ ఎలాంటి లేదు అలాంటి వ్యక్తులు ఈ ఆమెకు అబార్షన్ చేయడం వల్ల ఆమెకు తీవ్ర రక్తస్రావం జరిగి ఆమెకు ఆమెకు మరణించడం జరిగింది అయితే ఇందులో వీరభద్రరావు అండ్ కల్పన అండ్ అరుణ అండ్ అశోక్ ఈ వీరభద్రరావు ఖమ్మంలో ఇతను ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఇంత ముందుకు రన్ చేయడం జరిగింది అందులో సేమ్ ఇదే విధంగా అతను స్కానింగ్ తీయడం వల్ల ఈ లింగ నిర్ధారణ పరీక్షలు జరపడం వల్ల ఆ హాస్పిటల్ మీద అది కేసులు నమోదై అది సీజ్ చేయడం జరిగింది అది సీజ్ చేసిన తర్వాత అతను ఒక మూవబుల్ స్కానింగ్ ఒకటి అతను పర్చేజ్ చేసి ఆ స్కానింగ్ సహాయంతో వాళ్ళకు తెలిసిన ఒక క్లినిక్ ఈ కల్పనది ఒకటి క్లిక్ క్లినిక్ ఉంటుంది ఖమ్మం టౌన్లో ఆ క్లినిక్లో అది ఈ మిషన్ పెట్టి అక్కడ వచ్చిన వాళ్ళకు సంప్రదించిన మహిళలను గర్భంతో వచ్చిన మహిళలకు అక్కడ పరీక్ష చేసి లింగ నిర్ధారణ చేసి తదుపరి వాళ్ళకు తెలిసిన డాక్టర్లకు అపార్షన్ గురించి వాళ్ళు రిఫర్ చేయడం జరిగింది ఈ విధంగా సేమ్ ఈ విజితనే ఎవరైతే మహిళ చనిపోయిన మహిళ ఉన్నదో వాళ్ళు ఈ అరుణాని సంప్రదించగా అరుణ మరియు కల్పన మరియు ఈ వీరభద్రం మొత్తం ముగ్గురు కలిసి స్కానింగ్ చేసి ఈ స్కీ శ్రీనివాసన్ బండి శ్రీనివాసన్ అనే అతని దగ్గరికి ఆర్ఎంపి దగ్గరికి పంపించడం జరిగింది అతను ఈ అతను లేని వైద్యం చేయడం వల్ల ఆమె చనిపోయింది దీని మీదకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి దీనికి సంబంధించిన ఈ ఏడు వ్యక్తులు ఏడు దీనికి సంబంధించి ఆమె మృతికి కారణమైన ఈ ఏడు ఏడు మంది మరియు లింగ నిర్ధారణ జరిపిన వ్యక్తులను అందరినీ కూడా అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళను తదుపరి పరిశోధన నిమిత్తము మరియు అది కోర్టులో వాళ్ళను హాజరుపరచడం జరుగుతుంది పట్టణంలో మరియు మరియు సురేపేట పట్టణంలో కానీ రాష్ట్రంలో కానీ పోలీస్ వ్యవస్థ నుంచి కానీ తర్వాత వైద్య ఆర్గనైజేషన్ గురించి కానీ పెద్ద ఎత్తున మనం వీటికి సంబంధించి లింగ నిర్ధారణ సంబంధించి మరియు అపార్షాలకు సంబంధించి కూడా అవేర్నెస్ క్యాంప్స్ మనం కండక్ట్ చేసి వాళ్ళకు చెప్పడం జరుగుతుంది అది మనం హాస్పిటల్లో కానీ లేకపోతే ఎక్కడైనా మీటింగ్స్ ఆర్గనైజ్ చేసి మనం వీళ్ళ వాటి యొక్క నిరోధకత గురించి వాళ్ళకు చెప్పడం జరిగింది ఇప్పటి వరకు మనకు టౌన్లో కూడా మనం చాలా సెంటర్లో మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇప్పటికి కూడా కంటిన్యూగా మనం వాటి అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఇప్పటి వరకు మన దగ్గర ఒక రెండు మూడు సెంటర్లో ఇదే విధమైన కేసులు నమోదు జరిగినాయి వాటి మీద కేసు నమోదు చేయడం వాటి మీద మొత్తం వాటిని సీజ్ చేయడం కూడా జరిగింది మేము ఇక మీదట కూడా మేము ఈ లింగ నిర్ధారణ గురించి మరియు అభాషల గురించి ఎప్పుడు కూడా పోలీస్ వ్యవస్థ అలర్ట్గా ఉంటూ వాటి మీద నిఘా వేసి ప్రతి స్కానింగ్ సెంటర్ మీద మీద కూడా ఇప్పుడు నిఘా ఉన్నది మరియు ఎక్కడ కూడా జరిగినా సరే వాళ్ళను వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడంలో పోలీస్ వ్యవస్థ ఎప్పుడైనా ముందుంటుంది వీళ్ళ మీద నెగ్లిజెన్స్ డెత్ నెగ్లిజెన్స్ డెత్ మరియు వితౌట్ నాలెడ్జ్ ఆఫ్ మెడికల్ నాలెడ్జ్ లేకుండా ఇట్లా చేయడం అపార్షన్ చేయడం అనేది అపార్షన్ చేయడం అనేది చట్ట విరుద్ధం అదే కాకుండా ద మెడికల్ టర్మినేషన్ ప్రెగ్నెన్సీ యాక్ట్ అని చెప్పేసి ఒకటి ఉన్నది ఈ చట్టాలు అనేది చాలా కఠినంగా ఉన్నాయి మనం ఇంతకుముందు కూడా మనం చూసినాం పట్టణంలో జరిగినప్పుడు కూడా వాళ్ళను చాలామందిని అదుపులోకి తీసుకొని వాళ్ళను జైలు పంపించడం జరిగింది వాళ్ళు ఇప్పటివరకు కూడా జైల్లోనే ఉన్నారు ఎలాంటి బెయిల్ లేకుండా ఈ ప్రెగ్నెన్సీ ఏదైనా అబా అభాషన్ ఉందో అది చట్ట విరుద్ధము మరియు లింగ నిర్ధారణ చేయడం కూడా చట్టానికి వ్యతిరేకం వీటి మీద చాలా కఠినంగా చర్య తీసుకోవడం జరుగుతుంది మేము తమ మీడియా పరంగా విజ్ఞప్తి చేయడం ఏంటంటే ఎవరు కూడా స్కానింగ్ సెంటర్లో లింగ నిర్ధారణ పరీక్షలు జరపకూడదు మరియు వాళ్ళకి ఎట్టి పరి ఎట్టి పరిస్థితులు కూడా ఆ జెండర్ విషయం కూడా ఎట్టి పరిస్థితులు కూడా తెలియజేయద్దు అదేవిధంగా ఎవరు కూడా హాస్పిటల్లో పర్మిటెడ్ హాస్పిటల్ కానీ నాన్ పర్మిటెడ్ హాస్పిటల్ కానీ ఎక్కడ కూడా అపార్షన్లు అనేది చేయకూడదు అపార్షన్లు అనేది చట్టానికి చాలా విరుద్ధమైనది కాబట్టి ఎలా అలాంటి సమాచారం ఈ స్కానింగ్ జరిపి లింగ నిర్ధారణ చే చేస్తున్నా లేదా అపార్షన్లు చేస్తున్నా ఎక్కడైనా సరే పర్మిటెడ్ అన్పర్ అన్పర్మిటెడ్ ఎలాంటి హాస్పిటల్స్ కానీ క్లినిక్ కానీ వ్యక్తులు కానీ సమాచారం వస్తే మాకు పోలీసుకు మరియు సంబంధిత మెడికల్ డిపార్ట్మెంట్కు తెలియల్సిందిగా తమ ద్వారా విజ్ఞప్తి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది